వస్తూ ఉన్నాను. నిజమైన దేవుడు ఎవరు? బైబిల్ గ్రంథము ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నిజమైన దేవుడు యెహోవా అంట. మనము పూజించేటటువంటి దేవుళ్ళు, దేవతలు వారు దేవుళ్ళు కాదంట. మనము ఈ బైబిల్ గ్రంథము నుండి ఈ బైబిల్ గ్రంథము నుండి అలాగే శ్రీమద్ భగవద్గీత నుండి కొన్ని విషయాలను ఈ దినమందు మనము తెలుసుకుందాం. బైబిల్ గ్రంథములో నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ఏమని వ్రాయబడి ఉన్నది అంటే, వారి దేవతలకు సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు, వారి క్రియలు వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగులగొట్టవలెను. బైబుల్ దేవుడు అయినటువంటి యెహోవా ఏమని సెలవిస్తూ ఉన్నారు అంటే, వారి దేవతలను పూజించకూడదు, విగ్రహాలను పగలకొట్టాలి అంటండి. మరొక గ్రంథములో ఏమని వ్రాయబడి ఉన్నది అంటే, ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుతున్నాను. అందులో ఏమని ఉన్నది అంటే, రెండవ భాగము, ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో రెండవ భాగము, ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించి. ఏ స్వరూపము కలిగినటువంటి విగ్రహాన్ని చేసుకోకూడదంట, ఆయనకు కోపము పుట్టించకూడదంట. చూడండి, మనము ఏ స్వరూపాన్ని చేసుకున్నా, ఏ విగ్రహాన్ని చేసుకున్నా ఆయనకి ఏమొస్తుందంట? కోపము వస్తుందంట. ఆయన ఒక్కడే దేవుడంట, ఆయన్నే నమ్మాలంట, ఆయన్నే ఆరాధించాలంట.
మనం నిజమైన క్రైస్తవులం కాదా? పాస్టర్లు అనేవాళ్ళు ఇంకా నిజమైన వాళ్ళు ఎవరు లేరా? ఏమంటారు?
యేసు ప్రభువే నిజమైన దేవుడే, నిజమైన రక్షకుడు యేసు ప్రభువే అండి.
అందరూ చప్పట్లు కొడతాడు ఒకసారి గట్టిగా.
సత్యబాబు గారు, ఒకసారి ఈ వాక్యం చూడండి. మీరు చెప్పిందే, వారి దేవతలకు సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. తర్వాత మరలా కింద చదివారు, వారి విగ్రహములు బొత్తిగా పగలగొట్టవలెను. అదేగా చదివారు మీరు. అయితే ఎందుకు దానిపైనున్న వంటి వచనాన్ని చదవలేకపోయారు? అది మీకు కనపడలేదు. కనపడలేదు కాదు కానీ మీరు బైబిల్ తెచ్చుకోలేదు. karunakar script తెచ్చుకొని చదివితే అలాగ అలాగే ఉంటుంది. ముందు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం చదివి ఉండాలి ముందు మీరు. ఎందుకంటే ఇరవై మూడో వచనం చదవకుండా ఇరవై నాలుగో వచనంలోకి వెళ్ళిపోతే మీకేమీ అర్థం కాదు. మరి మీ సంఘంలో ఎలా బోధించారో, మీరు ఎలా బోధించినా మీ విశ్వాసులు మాత్రం యేసుక్రీస్తు నిజదేమైన నిజమైన దేవుడని వారు చెప్తున్నారులేండి. అయితే ఇరవై మూడో వచనంలో రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను అని రాయబడింది. ఈ యొక్క ప్రజల యొక్క దేవతల్ని దేవుడు పూజించొద్దు అన్నాడు. కానీ ఏమండి, అర్థమైందా మీకు? పాత నిబంధన ఎప్పుడు ఎవరికి రాశారు అంటే ఇశ్రాయేలు ప్రజలకి, వారు వారికి నియమించిన కట్టడి అది, అంతేగాని మన భారతదేశానికి కాదండి. అర్థమవుతుందండి సత్యబాబు గారు? కాబట్టి మీరు ఏంటంటే పూర్తిగా తెలుసుకొని బైబిల్ మీద కామెంట్ చేయండి. ఆ దేశంలో ఉన్న ప్రజలు వారి విగ్రహాల గురించి దేవుడు మాట్లాడాడు తప్ప ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి దేవీ దేవతల గురించి కాదు. మీరు మధ్యలో గొడవలు పెట్టి మతాల మధ్యన చిచ్చు పెట్టి వాడు అలాగే కదా karunakar గారు సంపాదించుకుంటున్నాడు డబ్బులు. మరి మీకు ఏ ఆదాయం కనిపించదు. మరి బైబిల్ మీద బురద చల్లి డబ్బులు సంపాదించుకోవాలా? అదే కదా మీ జీవితం. ఏంటండి, తెలుసుకొని మాట్లాడండి. ఎవరి గురించి రాశారు బైబిలు? మరి మీరు ఎలా బోధించారు? ఇప్పటికీ కూడా నాకు ఆశ్చర్యం అండి బాబు. ఏమండి, కంపల్సరీగా మీరు బైబిల్ చదవండి. మీరు అట్టమొక్క తెచ్చుకుంటే మీకు ఏమర్థమవుతుంది? అందులో ఉన్న బైబిల్ తేవాలి. కానీ మా పైగా అందరికీ చెప్తున్నారు రెండు వందల ముప్పై రూపాయలు పెట్టి రెండు వందల యాభై రూపాయలు ఎంతో బైబిల్ కొని తెచ్చుకోండి అని చెప్తున్నారు. ముందు మీరు కొనుక్కోండి, ముందు మీరు కొనుక్కొని చదవండి, అప్పుడు అర్థమవుతుంది. రెండవది, ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అది స్టార్టింగ్ నుంచి చదవకుండా ఏమండి, రెండో మూడో లైన్ అనుకుంటా, మూడో లైను ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన ఎడల అని పూర్తిగా కూడా చదవకుండా, ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించి అంతవరకు చదివారు. అంటే మీ ఉద్దేశం ఏంటి అంటే, ఇది భారతదేశానికి చెందినటువంటి దేవీ దేవతలు హిందువులందరినీ క్రైస్తవుల మీదకి రెచ్చగొట్టి ఇక్కడ హింసాకాండ కానీ మరణకాండ కానీ జరిగితే, లేకపోతే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు డబ్బులు వేస్తారనేటువంటి ఆలోచనతో మతాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి ధోరణి చాలా భయంకరం. ఇక్కడ చదువుతున్నాను చూడండి, దాని ముందున్నటువంటి మాట పది పదహారు వచనం నుంచి చదువుతున్నాను. కావున మీరు చెడిపోయి భూమి మీద ఉన్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కల రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి కింద ఉన్న నేలయందు ఏ చేప ప్రతిమనైనను, ఆడ ప్రతిమను కానీ మగ ప్రతిమను కానీ ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకుండునట్లును ఆకాశం వైపు కనులెత్తి అని చదువుకుంటూ చదువుకుంటూ వచ్చి ఇరవై ఐదవ వచనంలో అంటున్నాడు, మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తర్వాత మిమ్మును మీరు పాడు చేసుకుంటారు అని చెప్తా ఉన్నాడు. ఇది ఎవరి కోసం అంటే ఇశ్రాయేలీయులారా అని నాలుగో వచనంలో చెప్తున్నాడు చూడండి. అదేమీ చదవకుండా ఒక్క మాట అట్టుకొని ముందుకు వచ్చేసి కెమెరా ఉంది కదా, డబ్బులు వస్తున్నాయి కదా అని చదివితే ఏమండి సత్యబాబు గారు, కొంచెం జ్ఞానం ఉపయోగించి చదవండి బైబిల్, అర్థమవుతుంది మీకు. అంతేగాని గొడవలు పెట్టి అలా చేసి మీరు పొట్ట గడుపుకు నింపుకుందామంటే ఎలాగ సార్ సత్యబాబు గారు? మళ్ళీ దేవుడంట, ఈయనే దేవుడంట, ఆయన కోపం పుట్టించకూడదంట, ఏంటి ఈ మాటలు? చూడండి, మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలం నివసించిన తర్వాత, వీళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క పిల్లల యొక్క పిల్లలు అంటే ఫ్యూచర్ కోసం చెప్తున్నాడు. మీ పిల్లలు ఇలా పాడు చేసుకొని దేన్నైనా వారు తయారు చేసుకుంటారు కనుక మీరు ఏ గ్రహాన్ని మీరు తయారు చేసుకోకండి
అని చెప్తున్నాడు అక్కడ. కాబట్టి సత్యబాబు గారు జ్ఞాపకం చేసుకోండి, మరలా మీకు బైబిల్ బోధించేంత వయసు కూడా నాకు కాదు. మీరు పెద్దోళ్ళు, ఇరవై సంవత్సరాలు పరిచర్య చేశారు. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఆ మాటలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా చదివి అప్పుడు ముందుకు రావాలి.
రోషము గల దేవుడు లేకపోతే ఆ కిందనే ఉన్నాయి ఏంటంటే, ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొని నీ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన ఎడలా అని రాయబడి ఉంది. అక్కడ నీ దేవుడైన యెహోవాకు అని రాయబడుతున్నట్టు మాట మీరు పరిశీలన చేయాలి. ఎవరు దేవుడైన యెహోవాకు? ఇశ్రాయేలు ప్రజలకైనా ఇశ్రాయేలు ప్రజలకి ఆయన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను ఆయన స్వాస్థ్యముగా ఎన్నుకున్నటువంటి దేవుడు. వారికి చెప్తున్నాడు ఈ నిబంధన, అంతేగాని అందరికీ కాదు. కాబట్టి మీరు విజ్ఞులైన వారు కొంచెం ఆలోచించి మాట్లాడండి. అంతేగాని మీరు అట్టముక్క తెచ్చేసుకొని చదివినంత మాత్రాన ఆ బుక్లో ఏమి ఉండవు, బైబిల్లోనే మొత్తం ఉంటుంది. మీరు ఆ వేరే ఒక బుక్ తెచ్చుకున్నారు కానీ బైబిల్ తెచ్చుకోలేదు. కాబట్టి బైబిల్ తెచ్చుకోకుండా ఉంటే ఇలాంటి మాటలే మీరు దొరుకుతూ ఉంటాయి. కానీ మీరు చదువుకోండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఎందుకంటే ఆ మాటలు మీరు చాలా బాగా చదవాలి, జ్ఞానంతో చదవాలి. అక్కడ ఏమంటున్నాడు? వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞ తప్ప అందరికీ ఇచ్చినటువంటి ఆజ్ఞ కాదు అది, ఇశ్రాయేలు ప్రజలకే. ఇంకా అతను ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. బైబిల్ బైబిల్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడుతున్నాడు.
ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఏమని అంటే, మీరు ఒక బైబిల్ కొనండి, ఒక రెండు వందలు రెండు వందల యాభై పెడితే బైబిల్ వస్తుంది. అందులో ఈ యొక్క శివశక్తి ఆధ్యాత్మిక వేదికలో జరిగేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా బైబిల్ మీద మాట్లాడుతూ ఉంటారు. అందులో ఉన్నటువంటి విషయాలు మీరు సులువుగా తెలుసుకోవడానికి మీకు చాలా సులభతరం అవుతుంది. ఎందుకనంటే మేము చెప్పేటటువంటి విషయాలు ఆ బైబిల్ గ్రంథములో ఉన్నవో లేవో మీకు తెలియాలి అంటే మీ ఇంట్లో భగవద్గీతతో పాటు బైబిల్ కూడా ఉండాలి. ఈ యొక్క
ఏమంటున్నారు? భగవద్గీతతో పాటు బైబిల్ కూడా ఉండాలా? ముందు మీరు తెచ్చుకున్నారా బైబిల్? మీరు తెచ్చుకొని అప్పుడు మాట్లాడండి. ముందు ఆడెవడో ఇచ్చిన స్క్రిప్ట్ పట్టుకొచ్చో ఒక అట్ట పట్టుకొని వచ్చారు, దాన్ని కవర్ చేశారు. మీరు బైబిల్ తెచ్చుకోండి అంటున్నావు. ముందు మీరు బైబిల్ చదవండి, అప్పుడు తెలుస్తుంది. ఇంకా చూద్దాం అతను ఏం మాట్లాడుతున్నాడు.
ఉపదేశకాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఏమని ఉన్నది అంటే, రాతి దేవతలంట అవి చూడవంట, అవి వినవంట, అవి తినవంట. ఏమంటున్నారు బైబిల్ దేవుడు? మనము పూజించేటటువంటి ఏ దేవీ దేవతలు దేవుళ్ళై ఉన్నారో వాళ్ళంతా కూడా రాతి దేవతలంట, అవి చూడవంట, వినవంట, తినవంట. మరి మన యొక్క ఉద్దేశం ఏమిటి? మన దేవుళ్ళు పాదాల యొద్ద మనము పెట్టినటువంటి పదార్థములు వారు దీవిస్తారు అనేటటువంటి ఆలోచన మనము కలిగి ఉంటాం. మనము ఏ దేవుళ్ళనైతే ఏ దేవతలనైతే ఆరాధిస్తూ ఉన్నామో వారికి నైవేద్యంగా మనము పెట్టేటటువంటిది వారి యొక్క పాదాల దగ్గర పెడితే వాటిని మనము కొలిచేటటువంటి దేవీ దేవతలు వాటిని దీవిస్తారు అనేటటువంటి ఒక నమ్మకము మనము కలిగి ఉంటాము. వాటిని కళ్ళకు హద్దుకొని మనము ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తాం. మరి బైబిల్ దేవుడైన యెహోవా ఏమంటున్నారు అంటే, రాతి దేవతలు చూడవు, వినవు, తినవు. చూడండి, ఆ వచనాన్ని చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు, అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. ఎన్ని విషయాలు చెప్పారండి? అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. ఎంత చులకనగా మాట్లాడుతూ ఉన్నారో చూడండి బైబిల్ దేవుడు.
సత్యబాబు గారు, మీరు కాంటెక్స్ట్ ఏం చదువుతున్నారో కూడా మీకు అర్థం కావట్లేదు. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయంలో మీరు ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నారు కదా. అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు, అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. అది మీరు దానికి పైన కానీ దాని కింద కానీ చదివితే మీకు అసలు విషయం అర్థమవుతుంది. ఇరవై ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, మీరు యొర్దాను దాటి స్వాధీనపరచుకొనబోవు దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుతున్నాను. అంటే ఎవరు దేవుని మాట వినకుండా ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు ఉంటారో వారి కోసం దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఇవి. అక్కడ మీరు మనుషులు అన్నాడు. ఎక్కడ మీరు ఏ దేశానికైతే వెళ్తున్నారో ఆ దేశంలో ఉన్నటువంటి విగ్రహాల జోలికి మీరు వెళ్ళొద్దు, అవి తినవు, వాసన చూడవు అంటున్నాడు. ఎక్కడ అది ఇశ్రాయేల్ ప్రజలు ఏ ఏ ఏ దేశాని దగ్గరికి వెళ్తున్నారు వాళ్ళు? కనాను దేశానికి వెళ్తున్నారు.
బుర్రను మాట్లాడుతున్నారో బుర్రలేక మాట్లాడుతున్నారో ఏం అర్థం కావట్లేదు. కింద అంటున్నాడు చూడండి, ఇరవై తొమ్మిదో వచనం, అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన ఎడల మీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవును. దేవుని దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎప్పుడైతే వాటి వైపు చూడకుండా నన్ను ఎదుగుతారో అప్పుడు నేను మీకు ప్రత్యక్షమవుతాను అంటున్నాడు. ఇది ఎవరికి అంటే ఇశ్రాయేలు ప్రజలకి. తర్వాత ఇంకో విషయం, మన దేవుళ్ళు పూజిస్తా మన దేవుళ్ళు పాదాల దగ్గర పెట్టిన అవి దీవిస్తారు అని చెప్పారు. దానికి రిఫరెన్స్ పెట్టారా మీరు? పెట్టరు. ఎందుకంటే నోటి మాటలే. కానీ నేను చెప్తున్నాను చూడండి, అదే నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. తర్వాత అంటున్నాడు, నేను నీ మధ్య నుండి రోగము తొలగించుదును అంటున్నాడు. ఇలాంటి విషయాలు మీకు కనపడవు.